తెనాలిలో కలరా ఉందనే అపోహలతో ప్రజలు భయపడవద్దని, పట్టణంలో ఎలాంటి ఇబ్బంది లేదని తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ అన్నారు. tenali మున్సిపల్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ కమిషనర్ శ్రీకాంత్ నేతృత్వంలో కలరా డయేరియాపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. tenali మున్సిపల్ కార్యాలయంలో హెల్త్ మరియు వివిధ విభాగాల సిబ్బందితో ఇన్ఛార్జ్ కమిషనర్ శ్రీకాంత్ నేతృత్వంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కలరా మరియు డయేరియాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అధిక వర్షాలు పడుతున్న నేపథ్యంలో మున్సిపల్ యంత్రాంగం తామంతా శానిటేషన్ తదితర అంశాలపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. కలరాని ప్రభుత్వం ఇంకా నిర్ధారించలేదని, కలరాకు డయేరియాకు చాలా వ్యత్యాసం ఉందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరు కాచి చల్లార్చిన నీటిని తీసుకోవాలని, అలాగే పరిసరాలు పరిశుభ్రతగా ఉంచాలని తెలిపారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కూడా ఆయన తెలిపారు. ఇన్ఛార్జ్ కమిషనర్ శ్రీకాంత్ మాట్లాడారు. పట్టణంలో మెరుగైన శానిటేషన్ నిర్వహిస్తున్నామని, అలాగే ప్రజలు కూడా నీటిని నిల్వ లేకుండా చూడడం వల్ల దోమలు వ్యాప్తి జరగదని తెలిపారు. జ్వరం కానీ లూజ్ మోషన్స్ అయితే వెంటనే క్వాలిఫైడ్ డాక్టర్ల నుండి వైద్య చికిత్స తీసుకోవాలని, గవర్నమెంట్ ఆసుపత్రిలోను అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్య చికిత్స అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమాల్లో ఎంహెచ్ఓ యేసుబాబు, యూపీహెచ్సి డాక్టర్లు, సిబ్బంది ఉన్నారు.
నేను ప్రజలకి మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాలనుకుంటున్న అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతిదానికి కంగారు పడటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముందు మనం బేసిక్గా వ్యక్తిగత శుభ్రత అనేది పాటించాలి. మన సరౌండింగ్ ఉన్న వాతావరణాన్ని కొంచెం దాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు మేమందరం కూడా మాట్లాడుకొని అన్ని చోట్ల శానిటేషన్ పర్ఫెక్ట్గా ఉండేలాగా చేయమని రిక్వెస్ట్ చేసాం. అట్లా దానికి మున్సిపల్ కమిషనర్ గారు కూడా వాళ్ళ టీం అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు డోర్ టు డోర్ సర్వే కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు ఏఎన్ఎంస్ ద్వారా. మరి ప్రతిదీ కలరా అనుకొని అపోహ పడవలసిన అవసరం లేదు. డయేరియాకి కలరాకి చాలా డిఫరెన్స్ ఉంది. మరి చిన్నపాటి ఒక రెండు మూడు సార్లు మోషన్స్ అయితే దాన్ని కలరా అని ఒక రకమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ గురి కావాల్సిన అవసరం అయితే లేదు. మొన్న ఈ మధ్య కూడా కలరా అని వచ్చిన ఉదంతంలో కూడా ప్రైవేట్ హాస్పిటల్ వారు అనౌన్స్ చేశారు దాన్ని. ఇంకా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ల్యాబొరేటరీ నుంచి అది డిసైడ్ అవ్వలేదు. డయేరియా వేరు, కలరా వేరు. మరి ముఖ్యంగా ఆ డిఫరెన్స్ని మీరు గమనించాలి. ప్రతిదానికి కంగారు పడే పనేం లేదు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. అన్ని శాఖల సమన్వయంతో మేమందరం కృషి చేసి.
అన్హైజీనిక్ కండిషన్స్ ఎక్కడున్నా కానీ పబ్లిక్ని అవేర్ చేయండి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఏంటంటే ఎంక్వైరీ చేయండి. ఎక్కడైనా ఆ, ఒక స్ట్రీట్లో వెళ్తున్నప్పుడు ఎక్కడైనా జ్వరాలు కానీ ఏమన్నా ఉన్నట్టయితే ఎంక్వైరీ చేయండి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి. కొంచెం మీతో ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా క్యారీ చేయండి. చేసి చాలామంది రా రాలేని పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే ట్యాబ్లెట్స్ కానీ ఇది ఎలక్ట్రాల్ పౌడర్ ఏదో ఉంది కదా, అది కానీ వాళ్ళు అందజేయండి. ఇది మాత్రం కొంచెం సీరియస్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ పిహెచ్సిలో కానీ పి మన జి గవర్నమెంట్ హాస్పిటల్లో నోట్ చేసుకోండి. మన ఏరియా నుంచి ఏమైనా డైరియా కేసులు కానీ ఇంకా వాటర్ బార్న్ సంబంధించిన ఏమైనా వచ్చినా కానీ నోట్ చేసుకోండి, దాని మీద యాక్ట్ చేయండి. మీకు సంబంధించి మీ అబ్జర్వేషన్లో.